ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారు నిర్వహించిన సమావేశంలో ఇందూర్ కార్పొరేషన్ అని నేను అంటే పెద్ద ఎత్తున వాళ్ళు దాన్ని విరోధం చేసే పరిస్థితి. అంటే ఓట్లల్లో అవకతవకలు చేసి షబ్బీర్ కొడుకునో బషీర్ కొడుకునో ఇందూర్ కార్పొరేషన్ మీద కూర్చోబెట్టలేరు. ఇందూర్ కార్పొరేషన్ మీద హిందూ బిడ్డలే కూర్చుంటాడు, ఇది పక్కా అని చెప్తున్నారు. ఈరోజు షబ్బీర్ అలీ కొడుకును ఇంకొకరు కాదు ఇక్కడ కూర్చోబెట్టేది. ఇక్కడ కాషాయ కండువా కప్పుకున్న పక్కా ఇందూర్ అనేది పురాతన నుంచి వచ్చిన పేరు ఇది. ఈ ఇందూర్ కార్పొరేషన్ కు, ఇందూర్ గ్రామానికి, ఈ ఇందూర్ మున్సిపాలిటీ కార్పొరేషన్ కు మేయర్ గా ఒక హిందూ బిడ్డనే కూర్చుంటున్నాడు. ఇది గుర్తుంచుకోమని చెప్తున్నారు వాళ్ళకి. ఇది పక్కా చెప్తున్నాం మేము. ఇలా అరాచకాలు చేస్తున్నారు. ఓటర్ లిస్ట్ ఓట్లు ఎగరగొట్టారు, వాటర్ డివైడ్ చేసారు. ఎక్కడ కులాంలో ఉన్న మైనార్టీ ఓట్లు తీసుకొచ్చి గాజులు పెట్టగలుగుతున్నారు. మిగతా వార్డు వార్డులలో ఐదు వందల వెయ్యి ఓట్లు మైనార్టీలకు వెళ్తుంది. గత ఎలక్షన్ లో పద్దెనిమిది గెలిస్తే ఇప్పుడు మేము ఇరవై ఒకటి గెలుస్తామని మీరు అడుగుతున్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా, షబ్బీర్ అలీ కొడుకులు మేయర్ చేస్తామని చెప్పి అలా పార్టీలో డిస్కషన్ నడుపుతున్నారు. ధైర్యం ఉంటే చెప్పదు. మేము చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఇందూరు బిడ్డలు, హిందూ బిడ్డలు ఇలా మేయర్గా మేము పెడుతున్నాం. మీరు ఎవరు పెడుతున్నారో చెప్పండి. నేను ఇందూరు ప్రజలు కూడా చెప్తున్నా, ఓటర్ లిస్టు అవకతవకలు తీసింది కూడా భారతీయ జనతా పార్టీ. ఇలా వాళ్ళ యొక్క ఏదైతే మనసులో ఉందో ఒక షబ్బీర్ కొడుకును, ఒక బషీర్ కొడుకును, ఇంకెవరినో ఇందూరు అంటే కూడా ఓర్వలేని వ్యక్తిని కార్పొరేషన్ మేయర్ కూర్చోబెట్టాలని తాపత్రయపడుతున్నారు. దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది వాళ్ళ. కాబట్టే భారతీయ జనతా పార్టీ తరఫున ఇలా ఇందూరు ప్రజల్లో ఉన్న అందరికీ, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చెప్తున్నారు, మీరు ఇందూరు గడ్డ మీద పుట్టిన వాళ్ళైతే నిజాం బాబాద్ అనేది ఎప్పుడు వచ్చింది? మధ్యలో వచ్చింది. ఇది ఇందూరు, ఇందూరు పేరు ఉంటుంది ఇక్కడ. చచ్చిపోయిన దాకా ఇందూరు పేరు ఉంటుంది. ఈ భూమి ఉన్నంత వరకు ఇందూరు పేరు ఉంటుంది. అట్లాగే దీని మీద చైర్మన్ గా కూడా, మేయర్ గా కూడా ఇందూరు బిడ్డనే కూర్చుంటాడు, ఇందూరు బిడ్డనే కూర్చుంటాడని తెలియజేస్తున్నాం.